దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 119:50 వచనాన్ని ధ్యానిద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఎంతో గొప్పది. దేవుని వాక్యము జీవమై ఉన్నది. యేసు ప్రభు ఏమన్నాడంటే, నా మాటలు జీవమును ఆత్మనై ఉన్నవని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని వాక్యము మనని బ్రతికించును. దేవుని వాక్యము మనల్ని జీవింపచేయును, మనల్ని ఉత్తేజపరచును, తెప్పరిల్ల జీవునని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. మన బాధలో, మన జీవితంలో ఏది కూడా మనకు నెమ్మది కలగచేయదు. కానీ దేవుని వాక్యము చదివినప్పుడు మన హృదయంలో నెమ్మది కలుగుతుంది. నిజముగా ఎంత అద్భుతం అంటే దేవుని బిడ్డలారా, నువ్వు ఏది ప్రయత్నం చేసినా నీ బాధలో ఏది కూడా తీసివేయజాలదు, కానీ ఏది కూడా ఆ బాధను తీసివేయదు. కానీ కేవలము దేవుని వాక్యమే నీ బాధను తీసివేసి నీకు నెమ్మది కలుగజేస్తుంది. దేవుని వాక్యములో ఆ శక్తి ఉన్నది. దేవుని వాక్యములో ఆత్మ ఉన్నది. దేవుని జీవం ఉన్నది. దేవుని వాక్యమును చదివినప్పుడు నీ జీవితంలో దేవుని కార్యము జరుగుతుందని మర్చిపోకూడదు. దేవుని కార్యము పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో దేవుని వాక్యము చేత జరిగి మనకు నెమ్మది కలుగుతుంది. కాబట్టి ఈ దినము ఒకవేళ బాధలో ఉన్నవేమో, వేదనలో ఉన్నవేమో, చనిపోవాలని అనిపిస్తుందేమో కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, దుఃఖములను బట్టి, అప్పులను బట్టి, కానీ వాక్యమును చదివినట్లయితే నిన్ను బ్రతికింపజేస్తుంది, నీకు నెమ్మది కలుగజేస్తుంది. దేవుడు అట్టి కృప అందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen.